Cinema super blockbuster. Sankranti ముందే వచ్చింది. నిజంగా బాలకృష్ణ ఒక ఇరవై సంవత్సరాల పిల్లోడుగా ఉన్నాడు. చాలా బ్రహ్మాండంగా చేశాడు. ఫైట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ ఈ మధ్య కాలంలో ఇటువంటి పిక్చర్ రాలేదు. ఇంకా ఏ యాక్టర్ కూడా ఇటువంటి ఇటువంటి సినిమా తీయబోడు. పాటలు కానివ్వండి, లేడీస్ సెంటిమెంట్ కానివ్వండి, అది అది చిన్న పాప సెంటిమెంట్ కానీ, అన్ని సెంటిమెంట్తో కలిపినటువంటి ఒక బ్లాక్ బస్టర్ పిక్చర్. నిజంగా మా బాలయ్యకి ఒక ఈ సినిమా ఒక చరిత్ర నిలిచిపోతుందని కూడా తెలియజేస్తుంది.
అన్నా కాదనా, బాలయ్య బాబు గారి ఎనర్జీ ఎట్టుంది స్క్రీన్ మీద?
బ్రహ్మాండంగా ఉంది.
దబిడి దిబిడి సాంగ్, దబిడి దిబిడి దబిడి దిబిడి.
దబ్బిడి దిబ్బిడి గిబిడి ఏది అసలు చెప్పేదానికి లేదు, అంత బ్రహ్మాండంగా ఉంది.
స్పీకర్లు బద్దలైపోయా?
స్పీకర్లు బద్దలైన, బాక్స్ బద్దలైంది, బాక్స్ బద్దలు, స్పీకర్ బద్దలు.
జై బాలయ్య!
హీరో బాలయ్య సినిమా సూపర్గా ఉన్న ఎమోషన్స్ కావచ్చు, అలాగే ఆ తీసిన విధానం కావచ్చు, బాబీ కొల్లి మరో హిట్ మూవీ మా బాలయ్యకి అందించినందుకు ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
మరి దబిడి దిబిడి
దబిడి దిబిడి సాంగ్ కూడా బాగుంది. అంటే ప్రతి ఒక్కరు ఆ సాంగ్ని చాలా ట్రోలింగ్ చేయడం జరిగింది. కానీ ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆ మూవీ మూవీలో ఆ సాంగ్ ఉండడం కానీ, అలాగే సినిమా తీసిన విధానం కానీ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. మేము చాలా ఆనందంగా ఉన్నాం.
మంచిదన్నా, thank you అన్నా.
జై బాలయ్య. కొత్త జై ఇచ్చాడు సినిమా అమ్మ. జై బాలయ్య.
ఏ నచ్చిందన్నా సినిమాలో?
ఫైట్
ఏ నచ్చిందన్నా?
ఫైట్ లో సినిమా సీన్ సీన్ ఇచ్చేసాడు బాలయ్య. అమ్మ ఓరవి సాంగ్ ర్యామ్ బంజే కబడ్డీ ఇచ్చేసాడు బాలయ్య.
ఊర్వశి ఊర్వశి అట్టుంది? దబిడి దిబిడి
జై Balayya.
Action action packed blockbuster అన్న. బీజీఎం అదరగొట్టేశాడు తమన్.
Super bro.
Urvashi
మా నమస్తే అమ్మా, ఎట్టుంది మా సినిమా?
చాలా బాగుంది.
అమ్మా
సినిమా ఎట్టుందన్న?
సినిమా బాగుందన్న, చాలా బాగుంది సినిమాను. బీజిఎం మాత్రం చాలా బాగుంది. సకల సకల బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా. Thank you.
Nice nice blockbuster నా.
మాస్టర్ సినిమా ఎట్టుంది?
బాగుంది.
ఏ నచ్చింది సినిమాలో?
ఏంది పాట?
ఏదైనా మాట్లాడిన ఏదో ఒకటే.
ఏదో ఒకటి మాట్లాడు, మాటలు లేవా?
ఏం చెప్తావు దానికి?
బాబు సినిమా బ్లాక్ బాస్టరు, బ్రహ్మాండంగా నటించాడు. అరవై ఐదేళ్లకు కూడా కుర్రాళ్ళలాగా, ఇరవై ఏళ్ల యువకుల్లాగా ఫైటింగ్ కానీ, దమ్ము కానీ, ధైర్యం కానీ బ్రహ్మాండంగా ఉంది సినిమా. మెసేజ్ సినిమా, ఆశయం సినిమా. ఇలా ప్రతి ఒక్కరు హీరోలు ఇలా తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పుట్టినట్టే కొత్త బాలయ్య పుట్టాడు ఈ సంవత్సరంలో. ఇంతవరకు కని విని ఎరుగిన రీతిలో బాలయ్య బాబు నటన చూపిస్తున్నాడు. డైరెక్టర్కి అభివందనాలు, తమన్కి అభివందనాలు, ఫోటోగ్రాఫర్కి అభివందనాలు. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
మ్యూజిక్ ఎట్టుంది? మ్యూజిక్ మ్యూజిక్ ఎట్టుంది?
మీ మ్యూజిక్ అనే దానికి అర్థం తమన్. తమన్కి మా ప్రాణాలైనా మా బాలయ్య బాబుకి ఎలా ప్రాణాలు ఇస్తామో తమన్కి కూడా అలాగే ప్రాణాలు ఇవ్వాలనిపిస్తుంది.
బాగా దబిడి దబిడి సాంగ్ బాగా వైరల్ అవుతుంది, దాని మీద ఏమంటారు?
అదే సూపర్ డూపర్ హిట్. ఈరోజు సినిమాల్లో చూస్తే అదే సూపర్ డూపర్ హిట్,
బాబు సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయినట్టుంది.
సూపర్. ప్రతి ఒక్క మహిళ కంట తడి పెట్టకుండా ఎవ్వరూ బయటికి రారు. ఈ వయసు మా కళ్ళలో, ఈ కళ్ళల్లో నీళ్లు చూసారా? కనిపిస్తున్నాయా? మీకోసం ఏడ్చేనా? ప్రతి ఒక్కడు ఎంత మగోడైనా, ఆడ మనిషే కాదు, మహిళే కాదు, ఎంతలో వృద్ధుడైనా చిన్నపిల్లడైనా కంట నీరు పెట్టాల్సిందే. అటువంటి సెంటిమెంట్.
ఓకే అన్న, సినిమా ఫస్ట్ డే అండి ఎంత ఎంత కలెక్షన్ చేయొచ్చు?
అసలు కలిసి హద్దు వంద ఇంద హద్దులు లేవు, చాలా దూరం వెళ్ళిపోయింది.
No limit, no limit.
No limits.
ఏదైనా ఒక డైలాగ్ చెప్పకూడదన్న డాకు మహారాజులో.
అయ్యా డైలాగు ప్రపంచం అంతా తెలుసు.
బాలయ్య బాబు బాలయ్య డైలాగులు, బాలయ్య డైలాగులు సంక్రాంతి
వారు కాదురా బాలయ్య బాబుకి సంక్రాంతి బాలయ్య, నో డైలాగ్స్ దగ్గర.
జై బాలయ్య.
జై బాలయ్య, జై జై బాలయ్య.